మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. 333 రూపాయలకే రిచ్ లుక్ సారీ, 400 రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, 800 రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, 2000 రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, 3000 రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, 4000 రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, 5000 రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, 399 రూపాయలకే రెండు క్లాసిక్ లెగ్గిన్స్, 599 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, 899 రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, 799 రూపాయలకే రెండు డ్రెస్ మెటీరియల్స్, 349 రూపాయలకే రెండు బాయ్స్ టీ షర్ట్స్, 499 రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, 599 రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, 599 రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, 999 రూపాయలకే మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat 29% offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.
మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను, మహిళలపై జరుగుతున్న అత్యాచారాలను శిక్షించాలి. దోషులను వెంటనే శిక్షించాలి. దోషులను వెంటనే
మహిళలపై జరుగుతున్న
కల్పించాలి మహిళలకు రక్షణ. అత్యాచారాలను. కావాలి మహిళలకి విముక్తి కావాలి, కామాంధుల నుంచి మహిళలకి విముక్తి కావాలి, కామాంధుల నుంచి మహిళలకి విముక్తి కావాలి, కామాంధుల నుంచి మహిళలకి విముక్తి. దోషులను కఠినంగా శిక్షించాలి. దోషులను కఠినంగా శిక్షించాలి. మహిళలు దోషులు వెంటనే యామిని ఆంధ్రప్రదేశ్ మహిళ మన్నవ యామిని ఆంధ్రప్రదేశ్ మహిళా సమైక్య జిల్లా కార్యదర్శి. రీసెంట్గా ఒక డాక్టర్ మహిళపై జరిగిన అత్యాచార ఘటనలో చాలా మహిళలకి అన్యాయం జరిగిందని చెప్పి మహిళా సంఘాలుగా మేము దీన్ని తెలియజేస్తున్నాము. అలాగే ఏలూరు జిల్లాలో జరిగినటువంటి శ్రీరామకోట, అలాగే ఏలూరు, నూజివీడు, కుక్కునూరు ఇలా చాలా మండలాల్లో చిన్నపిల్లలు అయితే కానీ, విద్యార్థులు అయితే కానీ, మహిళల మీద అయితే కానీ అత్యాచారాలు అనేది విపరీతంగా పెరిగిపోవడం అనేది జరుగుతుంది. ఖచ్చితంగా దీన్ని అరికట్టాలి అని చెప్పి మేము మహిళా సంఘాలుగా ఐక్యవేదికగా కోరుకుంటున్నాము. ఎందుకు ఈ అత్యాచారాలు ఎక్కువగా ఈ మధ్య జరుగుతున్నాయి అంటే అత్యధికంగా మద్యం సేవించడం వలన, అలాగే డ్రగ్స్ ఇలాంటివి ఎక్కువ అయిపోవటం వలన వాళ్ళు వాళ్ళ ఆలోచన జ్ఞానాన్ని కోల్పోయి ఇలాంటి కఠినాత్ములుగా, క్రూర ముగాలుగా ప్రవర్తిస్తున్నారని మేము తెలియజేస్తున్నాము. ఖచ్చితంగా కఠినమైన శిక్షలను అమలు పరిస్తే గనక ఇలాంటివన్నీ కూడా తగ్గించే అవకాశం ఉంటుంది. శిక్ష తప్పు చేసే ప్రతి ఒక్కడికి కూడా కఠినమైన శిక్ష అమలు జరిగినప్పుడు మాత్రమే వాడు ఆ తప్పు చేయటానికి ఖచ్చితంగా భయపడతాడు. ఈ రోజు అరెస్ట్ అయిన వాడు రేపు మళ్ళీ బయటకు వస్తున్న కారణంగా వాళ్ళకి భయం లేకుండా పోయింది చట్టాల మీద. ఖచ్చితంగా చట్టాలను పటిష్టంగా అమలు పరిచినట్టయితే మహిళలకి ఖచ్చితంగా న్యాయం అయితే జరుగుతుంది, అత్యాచారాల బారి నుండి కొంచెం తగ్గటం అయితే జరుగుతుంది అని చెప్పి మహిళా సంఘాల ఐక్య వేదికగా మేము తెలియజేస్తున్నాము. అలాగే వీటికి ఈ రోజున కలెక్టర్ గారి దగ్గరికి మేము వినతి పత్రం కూడా ఇవ్వడం జరుగుతుంది. డీ అడిక్షన్ కేంద్రాలను ఏర్పాటు చేసి, అలాగే యూట్యూబ్లో అశ్లీల దృశ్యాలను చూసి యువత అయితే చెడిపోతున్నారు. ఖచ్చితంగా యూట్యూబ్లో వస్తున్న అశ్లీల దృశ్యాల్ని బ్యాన్ చేయాలి అని చెప్పి మేము కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇంకా మద్యం, గంజాయి, డ్రగ్స్కి అలవాటు పడిన యువత ఏం చేస్తున్నారో అర్థం కావట్లేదు. విద్యార్థులకి కళాశాలలో వాళ్ళకి కౌన్సిలింగ్లు ఇచ్చి కొన్ని కార్యక్రమాలు, సదస్సులు ఏర్పాటు చేయడం వల్ల ఇలాంటివన్నీ కూడా తగ్గించడానికి అవకాశం ఉంటుంది అని మేము కలెక్టర్ గారికి తెలియజేస్తున్నాం ఈ రోజున. ధన్యవాదాలు.
మిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆడవాళ్ళు రోడ్డెక్కారు అంటే మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ ఎక్కడైనా సరే మహిళల మీద పడుతున్న మహిళలకి జరుగుతున్న అత్యాచారాలని మేము ఈరోజు.
కోసం ఈరోజు రోడ్డు ఎక్కడం జరిగిందండి. కాబట్టి గాంధీజీ గారు కలగన్నారు ఏ రోజు అంటే ఆ రోజు ఆడపిల్ల ఏ రోజైతే రాత్రిపూట రోడ్డు మీద నడవగలదో ఒంటరిగా ధైర్యంగా, ఆ రోజే మనకి స్వతంత్రం వచ్చింది అన్నారండి. కానీ అది కలగానే మిగిలిపోయిందండి. ఈ రోజుకి కూడా ఆడవాళ్ళ మీద ఇంత అత్యాచారాలు జరుగుతున్న చట్టాలు ఏమీ చేయలేకపోతున్నాయండి. అవి ఇంకా ఎక్కువైపోయినాయండి. ఇప్పుడు ప్రతి ఇంట్లోనే ఆడపిల్ల ఉంటుందండి, కానీ ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొంటుంది. అలాగే ఈ చట్టాల గురించి కానీ ఏం చేసినా చట్టసభల్లో చాలా చేస్తున్నారండి, కానీ ఏం ప్రయోజనం అండి? ఆడపిల్లకి ఎక్కడ న్యాయం జరుగుతుందండి? ఒక ఆడపిల్లకి ఎక్కడ న్యాయం జరుగుతుందండి? ఏదండి రక్షణ? ప్రాణాలు పోసే డాక్టర్కే రక్షణ లేనప్పుడు అసలు సాధారణ మహిళకి ఎక్కడండి రక్షణ కల్పిస్తుంది ప్రభుత్వం? దయచేసి మా ఆవేదనని, మా మహిళల ఆవేదనని అర్థం చేసుకోవాల్సిందిగా ప్రభుత్వాలన్నింటినీ మేము కోరుకుంటున్నామండి. ఇంకో విషయం ఏంటంటే, మేము ఒక తల్లిగా మేము అన్నీ చేయగలుగుతున్నాము, కానీ బయటకు వచ్చి మేము బ్రతకలేకపోతున్నామంటే కారణం ఈ జరుగుతున్న అత్యాచారాలకు భయపడి ఇంకెన్నాళ్ళు మేము కళ్ళు మూసుకుని బ్రతకాలండి? ఒకసారి ఆలోచించండి మీరు కూడా. మేము ఇంకెన్నాళ్ళు కళ్ళు మూసుకుని బ్రతకాలి? రోడ్డు మీద మేము నడిచే హక్కు లేదా మాకు? మహిళలకి ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే ఏమీ స్పందించట్లేదు ఎందుకనండి? ఇంకెప్పుడండి స్వాతంత్రం? వేడుకలు మాత్రం బాగా చేసుకుంటాం కానండి, చేసుకున్న దానికి వాల్యూ లేకుండా పోతుందండి. ఈ రోజున ఎంతో గొప్పగా చేసామండి 78 సంవత్సరాల గురించి, కానీ ఏం ప్రయోజనం అండి?
భారత ప్రజాతంత్ర మహిళా సంఘం జిల్లా కార్యదర్శి, ఏలూరు జిల్లా కార్యదర్శి. మరి ఈరోజు కోల్కత్తా ఘటన చాలా దారుణంగా భారతదేశాన్ని అంతటినీ కుదిపివేసే ఉంది. మరి మహిళలకి పనిచేసే చోట్లే భద్రత లేకుండా ఈరోజు కనబడుతూ ఉంది. ప్రాణాలను కాపాడే డాక్టర్స్కే ఈరోజు ఇలాంటి అధోగతి పాలయ్యే పరిస్థితి వచ్చింది. దీని అంతటికీ అక్కడ ప్రభుత్వమే కారణం అని చెప్పేసి మేము తెలియజేస్తా ఉన్నాం. అంతేకాదు, ఈరోజు మన జిల్లాలో నూజివీడు కానీ, కలిదిండి మండలం మూలలంక కానీ మహిళలు, చిన్నారి మహిళలు కానీ, బాలికల పైన కానీ అత్యంత దారుణంగా లైంగిక వేధింపులు జరుగుతూ ఉన్నాయి. అంతేకాదు, ఈరోజు మొన్ననే ఏలూరులో పని కోసం అని చెప్పేసి ఎక్కడో పట్టకూటి కోసం లింగపాలెం నుండి ఏలూరు వస్తే వారిని ఇల్లు కూడా లేకపోతే ఒక సత్రం దగ్గరగా రామకోట దగ్గర వాళ్ళు రాత్రిపూట ఉండడం, షెల్టర్ చూసుకోవడము, దాన్ని ముగ్గురు కామాంధులు పసగట్టి ఆ అమ్మాయికి భర్తకి తాగుడు జప్పించి ఆ అమ్మాయి పైన బలవంతకరంగా చేయడం చేశారు. దీని అంతటికీ ఒకటే కారణం, డ్రగ్స్ విచ్చలవిడిగా దొరుకుతూ ఉన్నాయి, మద్యం కూడా అదే విధంగా పారుతూ ఉన్నాయి. మేము ప్రభుత్వానికి డిమాండ్ చేసేది ఒకటే, మీరు ప్రభుత్వంలో ఉన్న ఏ ప్రభుత్వం అయినా సరే మద్యాన్ని, డ్రగ్స్ని ముందుగా వాళ్ళని తొలగించితేనే ఈరోజు దేశంలో బాగుపడతారు అని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. దీని అంతటికీ కూడా కారణం ప్రభుత్వమే.
ప్రధాన కార్యదర్శి కావూరి వాణిశ్రీ నా పేరు. అయితే దోషుల్ని శిక్షించాలి అంటారు కదా, శిక్షించలేని ప్రభుత్వాలు ప్రభుత్వాలు దిగిపోవడం మంచిది. ఒకవేళ శిక్షించలేని పక్షంలో పుట్టిన వెంటనే మహిళల్ని పీక నులిమి చంపేయండి. మీరు ఆ బాధ్యతన్నా తీసుకోండి. శిక్షించలేనప్పుడు శిక్షించండి. ఎందుకంటే సౌదీ అరేబియా అటువైపు ఎక్కడైతే సంఘటన జరిగిందో ఆ సంఘటనలోనే వాళ్ళని తీసుకొచ్చి నడి రోడ్డు మీద మెడకాయ తీసేసే చట్టాలు అక్కడ ఉన్నాయి. ఇక్కడ ఎందుకు లేవు? ఇక్కడ కూడా అమలు పరచండి, మహిళలకు న్యాయం చేయండి.
జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి. మహిళల మీద జరుగుతున్న అత్యాచారం చాలా బాధాకరంగా ఉంది. ఏదైతే ఆ డాక్టర్ మహిళకి అన్యాయం జరిగిందో, ఎవరైతే జడ్జి అమలు చేస్తున్నారో ఆయన ఒక్క క్షణం ఆలోచించి ఇచ్చేటప్పుడు ఆమె ఎంత బాధపడిందో ప్రతి ఒక్క విషయం కూడా గుర్తు చేసుకుని ఆ దోషులకి శిక్ష వేయాలని చెప్పేసి ఆ జడ్జికి కోరుకుంటున్నాము. మహిళలకి ఇలాంటి అన్యాయం జరగకుండా కఠినమైన చట్టాలు రావాలి. పవన్ కళ్యాణ్ గారు కూడా చెప్పింది అదే. మా పవన్ కళ్యాణ్ గారు ఎంతైతే మహిళలను ఇంపార్టెన్స్ ఇస్తున్నారో అలాగే ప్రతి ఒక్కళ్ళు కూడా అలాగే ఇచ్చి ముందుకు తీసుకెళ్లి మా మీడియా మిత్రులు కూడా ఈ వేదిక ద్వారా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరందరూ కూడా మా మహిళలకి ఎప్పుడు కూడా ఇలా అండదండలతో ఉండి మాకు కూడా మా మహిళలకి అన్యాయం జరగకూడదని చెప్పేసి మీరు కూడా మాకు ఎంతో సపోర్ట్ ఇవ్వాలని చెప్పేసి వేదిక ద్వారా తెలియజేసుకున్నాను. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
1989లో విజయ స్కిన్ హాస్పిటల్, 2011లో విజయ లేజర్ సెంటర్, 2016లో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత 35 సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ Vijaya hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు, hair, skin, nails, hair transplantation, skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు 2.